జరిగిన దాడికి నిరసనగా ఈరోజు హిందూ బంధువులందరూ కూడా నిరసన తెలియజేయడం జరుగుతుంది. జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై.
ఒక కాకి చచ్చిపోతే 1000 కాకులు వచ్చి సంతాపం జరుగుతాయి. కాకి పదం కూడా చేయలేకపోతున్నాం మనం. రండి, ఈ నిరసన కార్యక్రమంలో హిందువుల మీద జరిగిన దాడికి నిరసనగా వెళ్దాం, అందరూ రండి. హిందువులు మతం అడిగి మరీ చంపేశారు. అక్కడ మతం అడిగి మీరు హిందువులా అని అడిగితే హిందువు అని చెప్తే వాళ్ళు చంపడం జరిగింది. వాళ్ళకి ఈ కార్యక్రమానికి నిజంగా వాళ్ళకి సానుభూతి చెప్తూ
కాశ్మీర్ ఉదంతాన్ని మన హిందువులపై జరిగే దాడులను, హిందువులపై జరిగే దాడులను, మన ఆలయాల్ని మన ఆలయాల్ని
నిరసిద్దాం, నిరసిద్దాం, అరికెడదాం, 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 కాపాడుకుందాం, రక్షించుకుందాం జరుగుతుంది. కాబట్టి హిందూ బంధువులందరూ కూడా ఇక్కడ భారీ సంఖ్యలో ఇక్కడ చేరుకోవడం జరిగింది. ఇక్కడ ఈ నిరసన కార్యక్రమానికి చేరుకున్న హిందూ బంధువులందరికీ కూడా ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు, ప్రతి ఒక్కరు కూడా పాదాభివందనాలు తెలియజేస్తున్నాం. ఇలాగే హిందూ బంధువులందరూ కూడా ఐక్యతగా ఉండి ఎక్కడైనా సరే ఇటువంటి సమస్య వస్తే మనం ఎదుర్కోవాల్సిందిగా కోరుతున్నాం. హిందూ బంధువులారా గుర్తుపెట్టుకోండి, మళ్ళీ చెప్తున్నాం, అక్కడ జమ్మూ కాశ్మీర్ పహల్గామ్లో జరిగిన దాడికి ఎవరిని కూడా నీ కులం ఏంటి అని అడగలేదు, గుర్తుపెట్టుకోండి. నువ్వు నాస్తికుడు అని అడగలేదు, నువ్వు కమ్యూనిస్టు అని అడగలేదు, నీది ఏ పార్టీ అని అడగలేదు, నువ్వు హిందువు అని అడిగారు, ఐడెంటిటీ కార్డు చెక్ చేశారు, అంతకు మించి ప్యాంట్లు కూడా ఇప్పించి చెక్ చేయించి నిర్ధారణ చేసి అక్కడ చంపేయడం జరిగింది. కాబట్టి హిందూ బంధువులందరూ కూడా ఐక్యతగా చాలా యూనిటీగా ఉండవలసిన అవసరం ఉంది. ఇది మన భారతదేశంలో మన దేశం మీద జరిగిన దాడే కాక ఇది హిందుత్వం మీద జరిగిన దాడిగా అందరూ కూడా పరిగణించాలి. నా భావన అయితే ఇది హిందుత్వం మీద జరిగిన దాడి, మన దేశం మీద జరిగిన దాడి. అంతేకాకుండా ఆ ఉగ్రవాదులు చంపేయడమే కాకుండా చెప్పుకో, మీ మోడీకి వెళ్ళి చెప్పుకోమని వార్నింగ్ ఇచ్చారు. కాబట్టి మనం ఎంత ఇప్పుడు సంఘటితంగా ఉండాలో హిందువులందరూ కూడా ఒకసారి ఆలోచన చేయాలి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. పాకిస్తాన్ ఖబర్దార్,
ఖబర్దార్, ఖబర్దార్, హిందువుల పైన జరిగినటువంటి మారణ కాండను, హిందువుల పైన జరిగినటువంటి
పాకిస్తాన్ ఖబర్దార్, పాకిస్తాన్ ఖబర్దార్, పాకిస్తాన్
ఖబర్దార్, ఖబర్దార్, కదిలిరండి.
Pakistan, Pakistan, down down, Pakistan, Pakistan.
ఈ దేశంలో ఉండాలంటే వందే మాతరం పాడాల్సిందే. ఈ దేశంలో ఉండాలంటే ఉగ్రవాదం, ఉగ్రవాదం, ఇదే ఉగ్రవాదం. ఈ దేశంలో ఉండాలంటే వందే మాతరం పాడాల్సిందే. ఈ దేశంలో ఉండాలంటే, ఈ దేశంలో ఉండాలంటే జై శ్రీరామ్, భారత్ మాతాకి, భారత్ మాతాకి. హిందువులారా, బంధువులారా, గమనించండి. గత నెల 22వ తారీఖున మన హిందువుల్ని జమ్మూ కాశ్మీర్లో పహల్గాంలో మతఉగ్రవాదులు, పాకిస్తాన్ మతఉగ్రవాదులు దారుణంగా ఏప్రిల్ 22వ తారీఖున అతి దారుణంగా మతం అడిగి మీరు హిందువా కాదా లేదా వాళ్ళ ఐడెంటిటీ కార్డులు చెక్ చేసి అందరితో ఆకుండా ప్యాంట్లు కూడా ఇప్పి చెక్ చేసి హిందువులను చంపడం జరిగింది దారుణంగా. ఇది భారతదేశం మీద దాడి, అంతేకాకుండా ఇది హిందుత్వం మీద జరిగిన దాడి. కాబట్టి హిందువులు ఎప్పటికైనా సరే మేల్కొని సంఘటనగా ఉండి ప్రతి ఒక్కరు కూడా ఐక్యంగా ఉండవలసింది కోరుతున్నాం. హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందూ హిందూ.
ఎవరైతే యాత్రికులు వచ్చారో అందరినీ కూడా అక్కడ ఉన్నటువంటి పాకిస్తాన్ ఉగ్రవాదులు నీ మతం ఏంటని అడిగారు.
అది పంపించే
మతం పేరు హిందువు అని చెప్పగానే ఆ ఉగ్రవాదుల తోటాలకి మన హిందూ బంధువులందరూ కూడా బలైపోయారు. మీకు తెలుసు, ఏదైనా చిన్న కార్యక్రమం జరిగితే ఇతర మతాల్లోనే వాళ్ళ ఐక్యత ఏ విధంగా ఉంటుందో మీ అందరికీ తెలుసు. ఇంతమంది హిందువులు దారుణంగా బలైపోయినటువంటి ఈ కార్యక్రమానికి నిరసనగా ఇక్కడ నుండి ఈ యొక్క నిరసన కార్యక్రమం జరుగుతుంది కాబట్టి అందరినీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాను. మతం అడిగి మరి శిక్షించినటువంటి, మతం అడిగి మరి చంపేసినటువంటి ఆ యొక్క ఉగ్రవాదులు నశించాలి. మతం అడిగి చంపేసినటువంటి ఆ ఉగ్రవాదుల దుశ్చర్యలు
నశించాలి,
మతం అడిగి మరీ చంపేసినటువంటి ఆ ఉగ్రవాదుల దుశ్చర్యలు
నశించాలి.
దయచేసి హిందూ బంధువులారా, ఒక్కసారి వినండి. ఒక్క కాకి చనిపోతే ఒక్క పిలుపు లేకుండా, ఏ విధమైనటువంటి పిలుపు లేకుండా వేలాది కాకులు వచ్చి వాటికి సంతాపాన్ని తెలియపరుస్తాయి. ఈనాడు మేజర్గా ఉన్నటువంటి మన హిందువులందరూ కూడా మనం ఇలా మౌనంగా ఉంటే మైనార్టీలకు వెళ్ళిపోతాము. ఇలాంటి దుశ్చర్యలు ఇక ముందు జరగకుండా ఉండాలంటే మన ఐక్యత తెలియపరచాలి. ఎక్కడైనా సరే కారణం లేకుండా యాక్సిడెంట్ లో చనిపోయినా సరే వాళ్ళ యొక్క తీసుకొచ్చి వాళ్ళ యొక్క నిరసన తెలియపరుస్తుంటే అమాయకమైనటువంటి హిందువులు అత్యంత పాశవికంగా, కిరాతకంగా పాకిస్తాన్ ఉగ్రవాదుల యొక్క చర్యకు బలైపోయినటువంటి మన హిందూ బంధువులు అందరికీ కూడా మన బాసటగా నిలబడాలంటే, వాళ్ళకి వెనుదనుగా నిలబడాలంటే, ఇంకొకసారి హిందూ మీద దాడి చేయాలంటే భయపడేటువంటి విధంగా మన ఐక్యత ఉండాలని మీ అందరికీ కూడా తెలియపరుస్తున్నాను. ఎక్కడైనా సరే ఈ రోజు ఈ కార్యక్రమం కాదండి, ఒక 100 మంది ఒక వీధిలో కలిస్తే ప్రతిరోజు నిరసన కార్యక్రమం మొదలు పెట్టండి. మన సంఘాలన్నీ కలపండి. దీంతో రాని వాళ్ళందరూ కూడా ఇంకొక కార్యక్రమాన్ని చేపట్టండి. ప్రతిరోజు కూడా హిందువుల యొక్క ఐక్యతను తెలియపరుస్తూ అక్కడ చనిపోయినటువంటి మన హిందూ బంధువుల ఆత్మ శాంతి కలగాలని వాంఛిస్తూ హిందువుల ఐక్యత
ఉగ్రవాదం నశించాలి, నశించాలి.
వర్ధిల్లాలి.
హిందువుల వ్యక్తుల్ని మీ మతం ఏంటని అడిగి హిందూ మతం అని చెప్పగానే కాల్ చేశారు. అంటే ఈ దేశంలో హిందువుగా పుడితే పాకిస్తాన్ ఉగ్రవాదులు ఇచ్చేటువంటి తీర్మానం చావు మాత్రమే. మైనార్టీగా మనల్ని గమనిస్తున్నారు వాళ్ళు. మనలో చైతన్యం లేకపోవడం వల్ల, మనలో తిరగబడేటువంటి విధానం లేకపోవడం వల్ల, హిందూ ధర్మం పట్ల ఐక్యత లేకపోవడం వల్ల, ఈ అన్నిటి వల్ల కూడా మనము మైనార్టీ వర్గంగా మిగిలిపోయేటువంటి ప్రమాదం ఉంది. అందుచేత ఆ జరిగినటువంటి దుశ్చర్యకి కేంద్ర ప్రభుత్వం మోదీజీ గారి ఆధ్వర్యంలో సరైనటువంటి చర్యలు తీసుకుంటున్నారు. ఇలాంటి సందర్భంలో మనం లోకల్గా, స్థానికంగా మన యొక్క నిరసనని ప్రతిరోజు తెలియపరచవలసిందే. ఈ రోజు ఈ కార్యక్రమం ఇంతటితో అయిపోలేదు. ప్రతిరోజు కూడా ఒక 100 మంది మీరందరూ కలిస్తే ఈ నిరసన కార్యక్రమాన్ని తెలియపరిచేటువంటి కార్యక్రమాన్ని మనం చేపట్టాలి. హిందువుల యొక్క ఐక్యతను తెలియపరచాలి. అక్కడ జరిగినటువంటి దాడి ఎవరి మీద జరిగింది? హిందువు మీద జరిగింది, భారతీయుడి మీద జరిగింది, భారతదేశ ప్రభుత్వం మీద జరిగింది. ఇలాంటి సందర్భంలో మన కేంద్ర ప్రభుత్వానికి ఐక్యతగా మన భాషగా నిలబడి మన యొక్క ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని రక్షించేటువంటి కార్యక్రమంలో భాగంగా మనం ముందుకు పరిస్థితి ఉంది.
జనాలు కూడా
అందరినీ కూడా కోరుకుంటున్నాను, దయచేసి హిందువులకు రక్షణగా, హిందూ ధర్మానికి రక్షణగా మీ అందరినీ కదిలి రావాల్సిందిగా కోరుతున్నాను. కాకుండా ఈ రోజు ఎక్కడో కాశ్మీర్లో జరిగిందని వదిలేస్తే రేపు కాకినాడలో జరగచ్చు, పెద్దాపులో జరగచ్చు, మన కుటుంబంలో జరగచ్చు.
హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత నశించాలి.
జై శ్రీరామ్ వర్ధిల్లాలి.
ఉగ్రవాదం ఉగ్రవాదం.
నశించాలి, నశించాలి.
భారత్ మాతా కీ జై. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
భం భం భం
భం భం భం భం భళ భళ మోగిందిర శంఖారావం, ఇది హైందవ శంఖారావం. బటెంగే తో కటెంగే, ఏక్ హై తో సే హై, బటెంగే తో కటెంగే, ఏక్ హై తో సే హై.
భం భం భం
భం భం భం భం భళ భళ మోగిందిర శంఖారావం, ఇది హైందవ శంఖారావం. బటెంగే తో కటెంగే, ఏక్ హై తో సే హై, బటెంగే తో కటెంగే, ఏక్ హై తో సే హై.
కులాలుగా విడివిడిగుంటే విచ్ఛిన్నమవుతాం,
విచ్ఛిన్నమవుతా.
హిందువులుగా ఏకమైతే ఓ సైన్యమవుతాం,
ఓ సైన్యమవుతా. అంతకంతకు.